ఎన్నేండ్లైందిరా నిన్ను చూసి, ఎట్లుండావు గురు?
గురు
ఏమైనది మామా?
అంతా అయిపోయింది గురు. ఇప్పుడు అంతా కొమరపరాజ్యం నడుస్తా ఉండాది. సిన్నా సితకా వడ్డీలకిచ్చేటోడు ఇప్పుడు కోట్లకు పడగెత్తి శాసిస్తా ఉండాడు. మీ నాయనాడి దగ్గర చేసిన అప్పుకి వడ్డీ కింద ఇల్లు మిల్లు పొలాలు మొత్తం లాగేసుకున్నాడు గురు.
న్యాయం ఆడటానికి పోతే చూడు ఆ కొమరప్ప ఏం చేసినాడు.
ఈడాన్ని ఎదిరించి అడిగే దమ్ము ఎవడికి లేదు గురు.
తొందరగా చేయండి రా, ఇంత చిన్న పని కూడా ఇంకా ఎంతసేపు చేస్తారు?
అన్నా,
రేయ్ బండి మీద చేదీరా, తొడవరా తొడు.
ఎవర్రాది?
మా నాయన చేసిన అప్పుకి వడ్డీ కింద మా ఇల్లు ఈ మిల్లు అని తీసుకుని అంట తీసుకుపోదాం వచ్చిన.
ఎవడ్రా? పరమన్న కొడుకువా? ఇల్లు మిల్లు కావాలనా? చిన్న వయసులో ఒకడిని చంపి జైలుకెళ్తే పెద్ద పుడింగిని అనుకుంటున్నావా? ఎంత ధైర్యం ఉంటే కళ్ళలో కళ్ళు పెట్టి చూస్తాండావు. కళ్ళు కిందకు దించరా. ఈయనకి అర్థమయ్యేటట్టు చెప్పి పంపండిరా.
గురు రే, ఆడితో పెట్టుకోవద్దని చెప్పారు కదరా. ఇప్పుడు చూడు ఎలా సావగొట్టారో. ఆడు సచ్చేదాకా మనం ఎదురు చూద్దాం, లేకపోతే మనల్ని చంపేదాకా ఆడు వదిలిపెట్టాడురా. పోలీసులు ఎవరొచ్చారు? నువ్వురా. కొమరప్ప, కొమరప్ప వచ్చేసాడంట. రే ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో. లే రే, వీడిని తీసుకొని నువ్వు దొడ్డి దగ్గర వెళ్ళిపో. లే లే గురు.
తలుపు తెరు మామా,
రే ఏమన్నావు?
తలుపు తెరు,
ఏంట్రా నువ్వు చెప్పేది?
తెరు.
గురు, తప్పైపోయినది, నన్ను మన్నించప్ప. ఇదిగో నీ ఆస్తి కాగితాలన్నీ తెచ్చిన, ఇవన్నీ నీయే, వదిలేయప్ప.
కళ్ళు దించు. నా సొత్తంతా నాకు తిరిగి రావాలా?
ఇదిగో ఇవన్నీ తీసుకో, నా కొడుకుని ఇడిచి పెట్టుకోరు.
ఏంట్రా కొడుకు నిడిచిపెట్టమంటా ఉండాడు?
పత్రాలు తీసుకుని బీరోలో పెట్టు.
నాకేం అర్థం కావడంలా.
పత్రాలు తీసుకుని బీరోలో పెట్టమని చెప్తున్నా కదా.
అట్నే. రే ఏంట్రా పిల్లాడు బీరువాలో ఉన్నాడు?
పత్రాల్ని బీరోలో పెట్టి పిల్లోని అడిగి చేసేయ్.
సరే
వస్తానయ్యా, మీ జోలికి అస్సలు రాను, నేను పోతా.
ఏయ్, బండి వదిలేసెళ్ళు.
అట్నే
అప్పట్నుంచి కర్నూలు మొత్తం గురువు చేతుల్లోకి వచ్చింది. గురువుకి కొమరప్ప మాత్రమే కాదు, కర్నూలు మొత్తం భయపడింది. అప్పటిదాకా కొమరప్పకొచ్చే మామూళ్ళన్నీ గురువుకి రావడం మొదలైంది.
మామా, లెక్క పెట్టి తీసుకో.
ఒకరోజు పగబట్టిన మనిషి గురువు ప్రాణం తీయబోతుంటే ఒక అమ్మాయి కాపాడింది. ఆ అమ్మాయిని ఇష్టపడ్డాడు, తనతోనే ఉంచుకున్నాడు. చిన్నప్పుడు వాడు తెంచిన తలకి వారసుడు మారి వాడు కూడా గురుని చంపాలనుకున్నాడు. అలాంటి వాణ్ణి కూడా వాడితో అంచుకున్నాడు.
ఈడెవడో తెలుసా? నా దాయాది. నన్ను సంపడానికి నా ఇంటికి వచ్చినావు కదా, నన్ను సంపే నుంచి పోవాలా? నువ్వు పొడిసి నేను సాస్తే నువ్వు బతుకుతావు. నువ్వు పొడిసినా కూడా నేను సావలేదనుకో, ఎలా సంపాలో నేను పొడిసి చూపిస్తా.
ఇప్పటి వరకు గురు ఎంతమందిని చంపాడో, ఎన్ని మొక్కలు నాటాడో లెక్కే లేదు.
ఇరవై నాలుగు గంటలు కత్తి బోట్లో పెట్టుకుని తిరుగుతుండావే. అబ్బే, ఈ కత్తికి పోదునే ఆడుండవే. పోడు, దిగుతాదేవో చూస్తా. పోడు. ఇది మీ నాయన కోసం నాటిన చెట్టు. నీ పేరు మీద ఒకటి నాటకుండా చూసుకో. నన్ను సంపాలంటే భూములేని చోటు ముడుచుకు రావాలరా.
పాపం వాడు మోగోడు సార్.
అయితే కళ్ళు చూపాయా చూడవరా. బనేన్ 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 తోడు.
సార్, పట్ట పగలు నడి రోడ్డు మీద ఒక నరికేసి వెళ్ళారు సార్.
ఓ ఓ ఓ ఓ ఎవరు నువ్వు?
సార్, I'm doctor సత్య. మొన్న జీహెచ్లో కొత్తగా జాయిన్ అయిన డాక్టర్ని.
చెప్పు.
సార్, చావు బతుకులో ఉన్నాడిని తీసుకొచ్చి ట్రీట్మెంట్ ఇచ్చి కాపాడాను సార్. హాస్పిటల్ లోపలికి వచ్చి మరీ అతన్ని చంపేసి వెళ్ళారు సార్. ఎవరో నడితే ఎవరో గురువు మనుషులు అంటున్నారు సార్.
ఇప్పుడు ఎవరి మీద కంప్లైంట్ ఇస్తావు?
గురువు సార్.
ప్రతి వాళ్ళు ఇలాగే వస్తారు, కంప్లైంట్ ఇస్తారు. ఇచ్చిన నెక్స్ట్ మినిటే మా అమ్మని బెదిరించారు, మా చెల్లిని ఎత్తుకుపోయారని కేసు వాపస్ తీసుకుంటారు. నువ్వు అలా తీసుకోగా.
నేను కంప్లైంట్ ఇస్తా. ఇచ్చాక పైనుంచి ఫోన్ వచ్చింది, కింద నుంచి ఫోన్ వచ్చింది, ఆడు చెప్పాడు ఈడు చెప్పాడు అని చెప్పేసి మీరు యాక్షన్ తీసుకోకుండా ఉండరుగా.
రాయ్, ప్రిస్క్రిప్షన్ లాగా కోడిగేతులు గీసినట్టు రాయకు, అర్థమయ్యేటట్టు రాయ్.
చదవండి సార్, మీకే అర్థమవుద్ది.
వచ్చేస్తారు, ఎంతమందిని చూడలే.